మీ పేరు?
కోట్ని పార్వతి.
ఏం చేస్తుంటారండి?
నేను B J P district general secretary.
మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం ఎలా అనిపించింది మీకు?
ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటిగా చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే పేదలకు పెన్నిది. పేదవాళ్ళందరికీ అందరినీ ఆదుకోవడం ఆయన ఇంటికి పెద్ద కొడుకుని అంటాడు. పెద్ద కొడుకు కన్నా ఎక్కువ ఆయన. ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలో చూస్తున్నాం కదా, సొంత కొడుకులే చూడరు. వెంటనే పెన్షన్ పెంచుతానని అన్నారు, వెంటనే ఇచ్చారు. మూడు నెలల పెన్షను ఎవరికి సాధ్యం? ఏ ముఖ్యమంత్రికి సాధ్యం చెప్పండి? చంద్రబాబు నాయుడికే సాధ్యం. అది తెలుగుదేశం పార్టీలోనే ఇది సాధ్యం. ఫస్ట్ తారీఖు ఆదివారం వస్తే ఫస్ట్ రోజే ఇచ్చేస్తున్నారు పెన్షన్. పెన్షన్ ఫస్ట్ రోజే ఇచ్చేస్తున్నారు. అది అసలు ఎవరికి సాధ్యం? ఎవరికి సాధ్యం కానిది చంద్రబాబు నాయుడికే. అన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఏ రాష్ట్రంలో కూడా ఫస్ట్ పెన్షన్ ఫస్ట్ తారీఖు సెలవు వచ్చింది అంటే ఆ ఉద్యోగులకి ఎటువంటి ఆటంకం కలగకుండా వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి కదా సెలవుని అన్న ఉద్దేశంతో ఆయన ఫస్ట్ రోజే ఇచ్చేస్తున్నారు. ఇది అయితే ఎవరికి సాధ్యం కాదు. ఆయనే ముఖ్యమంత్రి ఎప్పటికీ ఉండాలని మేము కోరుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు పరిపాలనలో అరాచకాలు, దౌర్జన్యాలు పెరిగిపోయినాయి అంటున్నారు, నిజమే అంటారా?
అరాచకాలు దౌర్జన్యాలు పెరిగిపోయినాయి. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారని. ఏనాడైనా ఉందా? తెలుగుదేశం పార్టీ ఉన్నది అప్పుడు ఏనాడైనా ఉంది. ఇప్పుడు పరిపాలనలో ముప్పై వేల మంది జగన్ పరిపాలనలో మిస్ అయిపోయారు. అరాచకాలు ఎక్కడ పడితే అక్కడ చిన్న పిల్లల్ని కూడా రేప్ చేశారని న్యూస్లో చూస్తున్నాం. ఎక్కడ ఎవరిది ఉన్నది? డ్రగ్స్, గంజాయి అంతా చాలా ఎంత స్టూడెంట్స్ అంతా పాడైపోయారు ఈ ఐదేళ్ల పరిపాలనలో, జగన్ పరిపాలనలో. ఇప్పుడు లోకేష్ గారు అరికడతాను అంటున్నారు, అరికడతారు కప్ప కంపల్సరీ. ఇవేమి డ్రగ్స్ కానీ గంజాయి కానీ నామరూపాలు లేకుండా చేస్తారు జగదీష్ లోకేష్.
చంద్రబాబు నాయుడు పరిపాలనలో అరాచకాలు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి అంటున్నారు, నిజమే అంటారా?
అది తప్పుడు మాటలమ్మా. అసలు ఆయన చాలా మంచి ఆయన. ఎంత చాలా మంచి ఆయన అంటే అంత మంచి ఆయన. ఆయన పరిపాలన అంటే మాకు చాలా ఇష్టం. మా నాన్నల కాంచి మా తాతల కానించి మేము పక్కా తెలుగుదేశం. ఆయన వచ్చాకే మాకు అప్పుడు ఇల్లు ఇచ్చారు కానీ ఇంకా ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు. జగన్ ఏమో కాగితాలు ఇచ్చాడు కానీ ఇంకా ఇవ్వలేదు. స్థలం చూపించారంతే, ఇల్లు కట్టుకోమని కూడా ఏం చెప్పలేదు. ఇప్పుడేమో ఇస్తానని అంటున్నారు. అది ఇవ్వాలనే నేను కూడా అడుగుతున్నాను. ఎందుకంటే మాకు ఈ అద్దె కూడా కట్టుకోలేకపోతున్నాం, అద్దె కట్టుకోలేని పరిస్థితిలో ఉంటున్నాం. అలాగే ఈ ఎమ్మెల్యే గారు చంటి గారు ఈ పదవిలోకి రాకముందే నా బిడ్డకి, నా చిన్న అబ్బాయికి, మా పెద్ద బాబు చనిపోయాడు. చనిపోయినా మాకు జగన్మోహన్ మూలన మాకేం డబ్బులు రాలేదు. మా నా భర్తకి ఏమో ఆయనకి ఒంట్లో బాగోట్లే, ఐదేళ్ళ కాడ నుంచి అసలు పనికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటున్నారు. నేను ఒక్కదాన్ని తెచ్చి ఇంట్లో సాగలేకపోతున్నాను. నా బిడ్డకి ఎవరు సాయం చేయలేదు. చైతన్య కాలేజీలోని మా చిన్న అబ్బాయి చదివేవాడు. ఆ టీసీ తేవడానికి కూడా మాకు డబ్బులు లేకపోతే అప్పుడు ఈ చంటి గారే దగ్గరికి వెళ్తే ఆయన మాకు ఫ్రీగా తెచ్చి ఇచ్చారు. ఆ హెల్ప్ ఆయన మాకు చేశారు. నేను ఎంతో ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఆయనకి. ఆ చంటి గారు అంటే మాకు చాలా ఇష్టం. ఇప్పుడు మా అబ్బాయి ల్యాప్టాప్ అడుగుతున్నాడు, నేను కనుక్కునే పరిస్థితిలో లేను. ఎవరైనా సాయం చేసిన వాళ్ళు ఉంటే నాకు చెయ్యమని కోరుకుంటున్నాను నా బిడ్డ గురించి.
చంద్రబాబు పరిపాలనలో అరాచకాలు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి అంటున్నారు, మరి నిజమేనా?
లేదమ్మా, ఇప్పుడు మట్టికి మట్టికి నాకు మాత్రం బాగానే చేశారు చేశారు. ఆయన వల్ల ఇప్పుడు తెలుగుదేశం వచ్చాక కూడా కొంచెం ఇదైంది. దానివల్ల నాకు తెలుగుదేశం వచ్చాక నాకు కొంప కట్టించిస్తే నాకు ఇంకా మంచిదని చూస్తున్నాను. అది అదండి. మరి ఇంకేం దానివల్ల మనకి ఏమైనా ఉపాయం ఉంటే నేను ఇంకా ఇది అవుతాను. అది చూస్తున్నానమ్మా.
చంద్రబాబు నాయుడు పరిపాలనలో అరాచకాలు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి అంటున్నారు, నిజమే అంటారా?
అంటే మాకంటూ ఇప్పుడే ప్రస్తుతం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా అంతవరకు ఏమీ తెలీదు. ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి.
పరిపాలన ఎవరు చేసినా కానీ జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ అరాచకాలు జరుగుతూ ఉంటాయి జరుగుతూ ఉంటాయి. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చాక కొంచెం బెస్ట్ పరిపాలన తీసుకుంటుంది అనేసి అని కొంచెం అనుకుంటున్నాము. కొంచెం దాని మీద కాన్ఫిడెన్స్గా చూసుకుంటే కొంచెం బాగుంటుంది.